Shivasai real estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ వివరాలు తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హౌస్ వివరాల్లోకి వెళ్తే మన హన్మకొండ భీమారంలోని డిపిఎస్ స్కూల్కు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. వెస్ట్ ఫేస్ గల ఈ హౌస్ నూట నలభై చదరపు గజాలు ఉందండి. టూ బిహెచ్కే హాలు, కిచెను, పూజ గది మంచి సువిశాలంగా ఉంటాయండి. హౌస్ ముందు వచ్చే థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. గో భీమారం నుంచి కోమటిపల్లికి వెళ్ళు సిక్స్టీ ఫీట్ రోడ్డుకు జస్ట్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మంచి గుడ్ లొకేషన్లో ఉందండి. ఈ హౌస్కి వచ్చేసి నియర్ బై స్కూళ్ళు కానీ సూపర్ మార్కెట్లు కానీ చాలా అందుబాటులోనే ఉన్నాయండి. ఈ హౌస్కి వచ్చేసి మనకు అరవై మూడు లక్షలు చెప్తున్నారు. నచ్చి మాట్లాడుకున్నట్లయితే రేటు కూడా తగ్గుతుందండి. ఈ హౌస్ను కావాలనుకుంటే వెంటనే మా యొక్క కాంటాక్ట్ నెంబర్ను సంప్రదించగలరు. అలాగే మీలో కానీ మీ స్నేహితుల్లో కానీ మీ బంధువుల్లో కానీ ఏమన్నా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా యొక్క కాంటాక్ట్ నెంబర్ను సంప్రదించగలరు. ఇంకా మీరు మోర్ ప్రాపర్టీస్ చూడడానికి మా యొక్క ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా ఇన్స్టాగ్రామ్ ఐడిని పేజీని ఫాలో కాగలరు.